జై వారాహిదేవి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. వారాహి గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఆ తల్లి పూజని చాలామంది చేసుకుంటున్నారు, నాకు మెసేజ్లు పెడుతున్నారు, డౌట్స్ అడుగుతున్నారు. చక్కగా మీరందరూ కూడా చేసుకుంటున్నారు. మీకు ఇష్టం ఉంటే మీరు చేసుకున్న పూజ ఫొటోస్ని ఏదైనా తీస్తే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. మనతో పాటు మన బ్రదర్స్కి సిస్టర్స్కి కూడా నా యూట్యూబ్ ద్వారా చూపిస్తారు. మరికొంతమంది ఇన్స్పైర్ అయ్యి కూడా అమ్మవారి పూజని ప్రశాంతంగా చేసుకోగలుగుతారు. మీకు ఇష్టం ఉంటే కనుక మీ ఇంట్లో చేసుకున్న పూజా పిక్స్ని నా ఇన్స్టాగ్రామ్కి షేర్ చేయండి. ఇదిగోండి, విన్ను అని ఒక సిస్టర్ నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. తను చేసుకున్న పూజా పిక్స్ అత్యంత అద్భుతంగా చాలా బాగా చేసుకున్నారు. వారి కోరికలు తీరాలని ఆ వారాహిదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఎంత భక్తి శ్రద్ధలతో మీకు చేతనైనట్టుగా ఎలా అయితే చేస్తున్నారో, మీ సంకల్పాలు ఏవైతే మీరు అనుకొని ఆ పూజను చేస్తున్నారో అవన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. మరి ఇవాళ మనము ఈ వారాహిదేవి నవరాత్రుల్లో మూడవ రోజు పూజా విధానాన్ని షేర్ చేద్దామండి. ఇక్కడ కొన్ని విషయాలు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మూడు రోజులు చేసుకొని ఉద్వాసం చెప్పేస్తాము, అమ్మవారిని కదిపేస్తాము అనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. ఎందుకంటే మొదటి మూడు రోజులు చేసుకుంటాము, తర్వాత కుదరదు అనుకున్న వాళ్ళకి మరి పీఠాన్ని తీయాలి కదా. సో వాళ్ళు కూడా ఎలా చేసుకోవాలి, ఈ పూజా వస్తువులు ఏం చేయాలని కూడా ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. మరి ఈ మూడవ రోజు ఎటువంటి ప్రత్యేకమైన దీపాన్ని అమ్మవారికి వెలిగించుకుంటాము, మరి శనివారం వచ్చింది కదా, పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దామండి. ముందు రోజు చేసుకున్న మీరు ఏవైతే వస్తువులు ఉంటాయో మంగళకరమైన వస్తువులు, వీటిని ఏం చేయాలని అడిగారు. వీటిని మళ్ళీ మనం పూజకి అట్టి పెట్టుకొని వాడుకుంటూ ఉండొచ్చండి. అమ్మవారి అష్టోత్తరాలు చదువుతున్నప్పుడు మధ్య మధ్యలో శుద్ధి చేసుకొని వాడుకుంటూ ఉండొచ్చు. ఒకవేళ మీరు కాయిన్స్ని అలా ఉంచుకోము అని అంటే మీరు ఇంట్లో వాడుకోవచ్చు, ఏదైనా దేవాలయం దగ్గర ఎవరికైనా పేదవారికి మీరు హెల్ప్ చేయొచ్చు, వాటిని వేయచ్చు. లేదంటే మీరే ఇంట్లో రొటేట్ చేసుకుంటుంటే వాడేసుకొని మళ్ళీ కొత్త కాయిన్స్ తెచ్చుకున్నప్పుడు అమ్మవారి పూజలో పెట్టుకుంటూ ఉండొచ్చు. ఒక మూడు కాయిన్స్ లేదా వన్ రూపీ కాయిన్ అయినా తీసుకొని ఒకటి బీరువాలో పెట్టుకొని, అంటే ధనం వృద్ధి చెందడం కోసం అమ్మవారికి ఇలా కాయిన్స్తో పూజ చేసుకున్నాం కాబట్టి దాంట్లో ఒక కాయిన్ తీసుకొని బీరువాలో పెట్టుకొని మిగతా మీరు కావాలంటే వాడేసుకోవచ్చు, అదేమీ తప్పు లేదు. నేనైతే ముందు రోజు పెట్టినవన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే పటానికి బొట్లు పెట్టాలా రోజు అని అడిగారు. ఒకసారి అమ్మవారి పటం అలా పెట్టామనంటే మధ్య మధ్యలో పక్కకైతే తీయమండి. ఇది ప్రతి వీడియోలో నేను షేర్ చేస్తూనే వస్తున్నాను. బొట్టు పెట్టాలి అని అంటే మొదటి రోజు మనం అలంకరించింది అలానే ఉంటుంది తొమ్మిది రోజులు కూడా. కానీ మీకు ఏదైనా కొంచెం కుంకుమ ఇదైనట్టుంది, మీరు పెట్టుకోవాలి అమ్మవారికి అనుకుంటే ఆ పటాన్ని అక్కడే ఉంచి పట్టుకొని కుంకాన్ని పెట్టుకోవాలి, కానీ పక్కకైతే తీయకూడదు అనమాట. విగ్రహాలు కానీ ఇంకా చుట్టుపక్కల వస్తువులు ఏవైనా మీరు కదిలించుకోవచ్చు, కానీ పటాన్ని అయితే తీసి పక్కన పెట్టకండి, అక్కడే ఉంచి మీరు ఒకసారి కావాలంటే కుంకుమ అనేది పెట్టుకోవచ్చు. అయితే కొంతమంది కలశాన్ని పెట్టినట్టున్నారండి. కలశంలో వాటర్ రోజు మార్చాలని అడుగుతున్నారు. కలశం కూడా అంతేనండి. కలశాన్ని ఒకసారి పెట్టాము అంటే ఉద్వాసన చెప్పే వరకు కూడా ఆ కలశాన్ని ఇంకా పక్కకి జరపకూడదు.
దాంట్లో వాటర్ కానీ దాంట్లో వస్తువులు కానీ మార్చే పనే లేదు. మళ్ళీ మీరు ఉద్వాసం చెప్పిన తర్వాత ఆ కంస కలశంలో వాటర్ని ఒక తమలపాకు కానీ పువ్వు కానీ తీసుకుని ఇల్లంతా శుద్ధి చేసుకుని చల్లుకుంటూ ఆ తర్వాత ఎవరు తొక్కని చోటైతే వేసేయండి కలశం పెట్టిన వాళ్ళు. అలాగే పూజలో వాడినటువంటి బియ్యం కానీ ఏదైనా అమ్మవారి దగ్గర ఏదైనా బౌల్స్లో పెట్టుంటే నాన్ వెజ్ అప్పుడు కాకుండా మీరు ఇంట్లో వాడుకోవచ్చు, లేదా పులిహార పొంగల్ అప్పుడైనా ఆ బియ్యాన్ని ఆ విధంగా వాడేసుకోవచ్చు. అయితే ఈ మూడవ రోజు మనకి జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం వచ్చిందండి. అమ్మవారికి ఈ రోజున ప్రత్యేకంగా తమలపాకు దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. ఈ తమలపాకు కూడా లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి ముగ్గురు స్వరూపంగా చెప్తూ ఉంటారు. నాగవల్లి దళం అంటారు కదా, పూజలకి మాత్రమే మనం ఎక్కువగా తమలపాకులు వాడుతూ ఉంటాం. శుభకార్యాలకు వాడితే అతి పవిత్రమైన ఆకు. మరి ఈ తమలపాకు దీపాన్ని పెట్టడం వల్ల అమ్మవారికి ఏవైతే మన సంకల్పం కోరుకున్నామో వాటిల్లో ఎటువంటి ఆటంకాలున్నా కూడా అవి తొలగిపోయి విజయం లభిస్తుందని చెప్తారు. అందుకనే ప్రత్యేకంగా నవరాత్రుల్లో ఒక్కరోజైనా తమలపాకు దీపాన్ని వెలిగించుకుంటారు. అయితే తమలపాకు వెండిది వస్తూ ఉందండి. అటువంటివి తెచ్చుకొని ఆ వెండి తమలపాకులో దీపాన్ని చేసుకుంటూ ఉంటారు. అది అందరి దగ్గర ఉండదు కాబట్టి మనకి బయట దొరికే ఈ తమలపాకుల మీద శుభం కలగాలని ఈ విధంగా స్వస్తిక్ మార్క్ అయితే రాసుకున్నాను. మీరు మామూలుగా గంధం బొట్టు పెట్టుకున్నా సరిపోతుంది. పెట్టుకుని కొంచెం పసుపు కుంకుమ వేసి బియ్యం కొంచెం పోసి దానిపైన ఈ స్వస్తిక్ మార్కులో ఉన్న ప్రమిదనే పెట్టుకున్నాను. మీ దగ్గర ఇన్ని తమలపాకులు లేకపోతే ఒక తమలపాకు మీదైనా పెట్టుకోవచ్చు, లేదా మూడు తమలపాకులు, ఐదు తమలపాకులు ఇలా అయినా పెట్టుకోవచ్చండి. ఇవి అందరికీ ఈజీగా దొరికేవే. వెండిది అందరి దగ్గర ఉండకపోవచ్చు, కానీ ఈ తమలపాకులు మనకి విడిగా దొరికేవే కాబట్టి నేను విడిగానే చూపిస్తున్నాను. ఈ విధంగా పూలతో అలంకరణ చేసుకొని ఎర్రటి ఒత్తులు వేసైనా అమ్మవారికి దీపారాధన చేసుకోవచ్చు. అయితే ముందుగా మనము శనివారం వచ్చింది కదండి, ఈసారి జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు వారాహిదేవి నవరాత్రుల్లో మూడవ రోజుకైతే చేరుకున్నాము. మనకి పాడ్యమి నుంచి నవమి వరకు అంటే జూలై నాలుగు వరకు కూడా ఈ గుప్త నవరాత్రులు కదా. వారాహి అమ్మవారు అంటే భూదేవి అని చెప్తారు. హిరణ్యాక్షుడు భూదేవిని తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి అతనిని సంహరించి భూదేవిని రక్షిస్తాట. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువలనే ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని శ్లోకాల్లో కనిపిస్తూ ఉంటుంది. అంటే వారాహి అమ్మవారు ఎవరో కాదండి, సాక్షాత్తు శ్రీ లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అందుకని శనివారం నాడు కాబట్టి ఎంతో విశేషంగా అమ్మవారికి తులసీమాలనైతే సమర్పించా సమర్పించుకోవచ్చండి ఇక్కడ. అయితే ఎప్పుడు కూడా స్వామివారికి గంధం అనేది ఎక్కువగా సమర్పిస్తూ ఉంటాం కదా, మరి స్త్రీ శక్తి రూపంగా భావిస్తున్నాం కనుక ఇక్కడ గంధం ఉంటే కనుక గంధంతో అభిషేకం చేసుకోండి. విగ్రహాలు ఉన్న వాళ్ళైతే అభిషేకం చేసుకోవడానికి అయితే కుదురుతుంది కదా. ఇలా గంధంతో అభిషేకం చేసుకొని తర్వాత అక్కడ ఉన్న గంధాన్ని తీసి కొంచెం నుదుటిన పెట్టుకొని ఈ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే వేసేయండి, సరిపోతుంది. ఈ విధంగా గంధము, పసుపు, కుంకుమ నీళ్ళు, పంచామృతాలు, ఆవు పాలు, తేనె, పంచదార విడివిడిగా ఇలా అయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ప్రత్యేకంగా మూడవ రోజు కాబట్టి నేను చిన్న అలంకరణ అయితే చూపిస్తున్నానండి. ఇలా నా దగ్గర అయితే రెడీమేడ్వి చిన్న చిన్న డ్రెస్సులు లాంటివి ఉన్నాయన్నమాట. అమ్మవారికి చిన్న శారీ డ్రాపింగ్ లాగా చేసేవి. దీంతో అయితే నేను ఇక్కడ అలంకరణ అనేది అమ్మవారికి చేస్తున్నాను.
అమ్మవారిని సప్తమాతృకుల్లో కూడా ఒకరుగా చెప్తూ ఉంటారు. యుద్ధరంగంలో రాక్షసులని సంహరిస్తారు అమ్మవారు. అత్యంత శక్తివంతమైనటువంటి రూపమే వారాహి అమ్మవారి రూపం. వరాహస్వామిని భూమిని ఉద్ధరించినప్పుడు ఆ శక్తి స్వరూపమే శ్రీశక్తిగా మారి వారాహిదేవి ఆవిర్భవించిందని చండీ సప్తశతిలో ఉంటుంది. అందుకనే అమ్మవారిని ఎవరైనా ఆరాధించవచ్చు. అంతేకాకుండా నరదిష్టి పోగొట్టుకోవడం కోసం కూడా ఒక శ్లోకం అనేది కూడా చెప్తానండి. మీరు చదవగలిగితే కనుక పూజను చేస్తూ ఈ తొమ్మిది రోజులు కూడా ఆ శ్లోకాన్ని చదవండి. నేను స్క్రీన్ మీద కూడా ఆ శ్లోకాన్ని చెప్తున్నప్పుడు ఇస్తాను. మీరు కుదిరితే గనక దాన్ని చదువుకుంటూ కూడా పూజను చేసుకోండి. ఇక్కడైతే మొదటిగా నిత్య దీపారాధన అనేది చేయాలి. చేసిన తర్వాత కామాక్షి దీపాన్ని కూడా రోజు వెలిగించుకోవాలని అడుగుతున్నారు. మీ దగ్గర కామాక్షి దీపపు కుందు ఉంటే కనుక రోజు వెలిగించండి. అయితే వాష్ చేసుకోవచ్చు అని కూడా అడిగారు. కామాక్షి దీపాన్ని చక్కగా దీపారాధన కొండెక్కిన తర్వాత తీసేసి వాష్ చేసుకోవచ్చండి. ఒక్క మంగళ శుక్రవారాలు మాత్రం ఆ రోజున వాష్ చేయకుండా మరుసటి రోజు పూజకి కావాలంటే అప్పుడు మరుసటి రోజు ఉదయం మీరు వాష్ చేసుకొని అప్పుడు మళ్ళీ పూజకి సిద్ధం చేసుకోండి. ఒక్క మంగళ శుక్రవారాలే నేనైతే కామాక్షి దేవిని అమ్మవారి స్వరూపంగా భావిస్తాం కనుక మంగళ శుక్రవారాలు దేవుడి పటాలు అవి శుభ్రం చేయం కదా, అదే దృష్టితో ఆ రోజు వాష్ చేయను. కానీ మిగతా రోజుల్లో అయితే కనుక వెంటనే వాష్ చేసుకొని మళ్ళీ పూజకైతే ఈవినింగ్ కూడా మళ్ళీ దీపారాధన చేసుకోవచ్చు. ఈవినింగ్ చేస్తే కనుక మరొకసారి వాష్ చేసి మరుసటి రోజు పూజకు కూడా వాడుకోవచ్చు. ఇక్కడ వినాయకునికి అయితే పూజ చేయాలండి. పసుపు వినాయకుని పెట్టుకున్న వాళ్ళు రోజు మార్చాలా, ఉద్వాసం చెప్పాలా అనేది వివరాల కోసం నిన్నటి వీడియోలో చెక్ చేయండి, దాంట్లో వివరంగా చెప్పాను. ఇక వినాయకుడికి పూజ చేసుకుని ఏదైనా నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారికి ఎర్రటి పూలతో పూజ చేయండి. ఈ రోజున మీకు ఏదైనా తులసి దళాలు దొరికితే కనుక తప్పనిసరిగా అమ్మవారికి తులసి దళాలు సమర్పిస్తూ, శనివారం కదండి చాలా విశేషం, ఆ తులసి దళాలు సమర్పిస్తూ కూడా అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇప్పుడు శ్లోకాన్ని చెప్తున్నాను. ఆ శ్లోకాన్ని చదువుతూ కూడా అమ్మవారికి తొమ్మిది రోజులు పూజ చేయడానికి ప్రయత్నించండి. గృహిత్యోగ్ర మహాచక్రే దంష్టోద్ధృత వసుంధరే వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని కూడా మీరు చదవగలిగితే లేదా వింటూ అయినా పూజను చేసుకోవచ్చు. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, సుదర్శన చక్రాన్ని ధరించి దంష్టోత్తరత వసుంధరే అంటే కూరలతో భూమిని ఉద్ధరించినటువంటి వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే అంటే వరాహ రూపంలో ఉన్నటువంటి శ్రీశక్తి స్వరూపమైన వారాహదేవికి నమస్కారం అని చెప్పడమే. అంటే పూర్తిగా చూస్తే సుదర్శన చక్రాన్ని ధరించి కూరలతో భూమిని ఉద్ధరించినటువంటి వరాహరూపి వరాహ రూపంలో శ్రీశక్తి స్వరూపమైన వారాహిదేవికి నమస్కారం అని చెప్తున్నాం అనమాట. అమ్మవారిని ఈ చిన్న శ్లోకంతో కూడా పూజన చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది చదవటం కష్టం ఉంటే నేను ద్వాదశ నామాలు కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఆ పన్నెండు నామాలైనా అమ్మవారికి పూజన చేసుకోవచ్చు. అలా ఆ పన్నెండు నామాలు చదువుతూ, అష్టోత్తరం చదువుతూ, వారాహి కవచం ఇవేవి చదవటం రాదనుకోండి, వింటూ అయినా మీరు శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి పూజన చేసుకోండి. అది ఎర్రటి పూలు కానీ, ఎర్రటి అక్షింతలు కానీ, తులసి దళాలు కానీ, సువాసన భరితంగా ఉండే పూలను తీసుకొని అమ్మవారికి అర్చన అనేది చేసుకోవచ్చు.
అయితే కొంతమంది లలితా సహస్రనామం చదువుకోవచ్చని అడిగారు. అది ఇంకా విశేషమండి. అమ్మవారి పూజ చేసుకోవడమే కాకుండా లలితా సహస్రనామాన్ని ప్రతిరోజు కూడా ఏదో ఒక పూట ఉదయం కానీ సాయంత్రం కానీ, అలాగే మణిద్వీప వర్ణ, ఖడ్గమాల స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. అయితే అమ్మవారికి మీరు ఏవైతే చదవగలరో మీ నోటికి తప్పులు లేకుండా వస్తాయో అవి చదవడానికి ప్రయత్నించండి. ద్వాదశ నామాలు అంటే పన్నెండు నామాలు అయితే చాలా ఈజీగా అందరూ చదవగలుగుతారు. అది నేను స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. ఒకవేళ అలా చదివి లలితా సహస్రం కూడా మాకు చదవటం వచ్చనుకుంటే అది పారాయణం చేస్తే చాలా చాలా మంచిది. అమ్మవారికి కూడా నైవేద్యం ఏం పెట్టాలి అని అడుగుతున్నారండి. నేను ప్రతిరోజు తొమ్మిది రోజులు ఏం పెట్టాలని ఒక వీడియో అయితే పెట్టాను. అయితే ఏ రోజుకి ఆ రోజు కూడా చెప్తానండి. మూడో రోజు వచ్చేసి కొబ్బరి అన్నము పాయసము అమ్మవారికి నివేదన చేయాలి. కొంతమంది అమ్మవారికి ఏదైనా పనుల వల్ల ఆటంకాల వల్ల వండి నివేదన చేయలేకపోవచ్చు. ప్రతిరోజు మాత్రం పానకం అమ్మవారికి నివేదన చేయండి. కొబ్బరికాయ కూడా రోజు కొట్టాలా అన్నారు. అలా ఏం లేదండి, మీకు శక్తి ఉండి కొబ్బరికాయలు తెచ్చుకుంటాము అని అంటే అమ్మవారికి కొడితే మంచిది. అది మళ్ళీ మీరు ఇంట్లో వాడేసుకోవచ్చు. పానకం పెట్టచ్చు, దానిమ్మ గింజలు పెట్టచ్చు, చిలకడ దుంప, క్యారెట్ ఇటువంటివి కూడా పెట్టచ్చు. భూమిలో పండిన కూరలంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటారు కదా, అందుకనే మనము నవరాత్రులు కూడా ఒకరోజు శాకాంబరిగా చేసుకుంటాము అమ్మవారికి. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యాలు అయితే పెట్టచ్చు. మరి నైవేద్యాలు ఏం చేయాలని అడిగారు. మనం పూజ అంతా అయిపోయి నివేదన చేసి ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత అక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన ఏవైతే ప్రసాదాలు ఉన్నాయో అవన్నీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ చక్కగా తినండి, ఆరోగ్యం కలుగుతుంది. నిమ్మకాయల మాలను కూడా ఎప్పుడు వేయచ్చన్నారు. నేను మొదటి రోజే చెప్పానండి, వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా వేసుకోవచ్చు. అయితే ఒకవేళ ఈ మూడు రోజులు ఇలానే చేసుకుంటున్నాం, మేము నిమ్మకాయల మాలను వేసాం, నిమ్మకాయలు ఏం చేయొచ్చు, ఇంట్లో వాడుకోవచ్చు అని అడిగారు. నిమ్మకాయలు అలా కట్టినవి మా అమ్మవారికి వేసినవి మూడు మూడు గుచ్చుకొని మగవారి ఇంట్లో ఆడవాళ్ళకని బండ్లు ఉంటే బైక్స్ కట్టుకుంటారు, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా చక్కగా వాళ్ళు బయటకు వెళ్ళి వాళ్ళు క్షేమంగా తిరిగి వస్తారని. అలాగే ఇంటికి సింహద్వారాన్ని కూడా ఒక మూడు నిమ్మకాయలు కట్టుకుంటారు, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ నరఘోష ఉండకుండా ఉండటం కోసం ఇంటికి. అలాగే ముఖ్యంగా ఆరోగ్యం బాలేని వాళ్ళు ఆ నిమ్మకాయ నీళ్ళు అమ్మవారికి పూజ చేసిన కదా తాగొచ్చని అడిగారు. అలా కలుపుకొని అలా కూడా వాడచ్చండి. మహాప్రసాదం అమ్మవారి దగ్గర పూజలో పెట్టిన ఏ వస్తువైనా మహాప్రసాదం కింద లెక్క కాబట్టి మనం అలా కూడా వాడుకోవచ్చు. ఒక నిమ్మకాయని తీసి మీరు బీరువాలో పెట్టుకోవచ్చు, ధన నిల్వ ఉండే చోట. కుంకుమ పూజ చేస్తున్న నిమ్మకాయ ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలని అడిగారు. ఆ నిమ్మకాయని తీసి మీరు బీరువాలో పెట్టుకోండి డ్రై అయ్యే వరకు కూడా. ఆ తర్వాత తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే వేయండి. కుంకుమను కూడా ఏం చేయాలని అడుగుతున్నారు. ఈ మూడు రోజులు చేసిన వారైతే కుంకుమని నుదుటను ధరిస్తూ రోజు ఒక బాక్స్లో పెట్టుకొని రోజు ధరించండి. అందుకని కొంచెం కొంచెం కుంకుమతో చేసుకోండి. ఇంకా మిగిలిందనుకోండి మీరు ఎవరికైనా అమ్మవారి పూజ చేసిన కుంకుమ అని ముత్తైదులకు కూడా ఇవ్వచ్చు. అయితే ఉద్వాసన ఎలా చెప్పాలి, ఈ మూడు రోజులు మాత్రమే చేసుకున్నాము, అమ్మవారిని ఎప్పుడు కదిలించాలంటే శనివారం కూడా మూడు రోజులు చేసుకున్న తర్వాత ఆదివారం ఉదయం మరొకసారి అమ్మవారికి పూజ చేసుకొని అప్పుడు మీరు, నేను ఇక్కడ స్క్రీన్ మీద ఈ మంత్రం కూడా ఇస్తున్నాను చూడండి, ఆ ఉద్వాసన మంత్రం చదువుతూ కూడా అమ్మవారిని మూడు సార్లు కదిలించాలి. అది కలశం పెట్టారా లేదా పటం పెట్టారా విగ్రహం పెట్టారా మీరు ఎలా అయితే చేస్తున్నారో మూడు సార్లు ఈ మంత్రాన్ని చెప్తూ అమ్మవారిని కదిలించాలి. కదిలించే రోజు కూడా మరొకసారి అమ్మవారికి ముందు రోజు పెట్టిన పూలు అవన్నీ తీసేసి పూజ చేసుకొని దీపారాధన చేసి క్లుప్తంగా అష్టోత్తరం కానీ ద్వాదశ నామాలు కానీ చదువుకొని ఈ మంత్రాన్ని చెప్తూ దీపారాధన ఉండంగానే అమ్మవారి చిత్రపటాన్ని మూడుసార్లు ఎత్తిపెట్టి అలా జస్ట్ పైకెత్తి కింద పెట్టాలన్నమాట.
లేదా పక్కకి జరపాలి. మూడు సార్లు అలా జరిపి ఆ తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత మీరు ఈ వస్తువులన్నీ సర్దేసుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని తీసేయచ్చు, నిత్య పూజా మందిరంలో ఉంచుకోవచ్చు, పూజాపీఠాన్ని అంతా ఎత్తిపెట్టేయచ్చు. ఇది యాక్చువల్గా ఈ ప్రాసెస్ మొత్తం నేను చేసి చూపిస్తానండి, కానీ ఈ మూడు రోజులు మాత్రమే చేసుకునే వాళ్ళకి అప్పటి వరకు వాళ్ళకి కుదరదు కాబట్టి నేను ఓవరాల్గా చెప్తున్నాను. ఇలా మీకు ఇలా అయితే చేసుకోవాలి. ఈ చిన్న నియమాన్ని పాటిస్తూ మీరు ఉద్వాసన అయితే చెప్పాల్సి ఉంటుంది. అంటే అమ్మవారిని ఇన్ని రోజులు, మూడు రోజులు అయితే మూడు రోజులు, లేకపోతే ఐదు రోజులు అయితే ఐదు రోజులు పూజ చేశాం కదా తల్లి, మళ్ళీ నేను పూజ చేసినప్పుడు రామ్మా అని చెప్పి ఇలా ఉద్వాసం చెప్తాం. ఉద్వాసం చెప్పే రోజు కూడా మీకు శక్తి ఉంటే చీర, జాకెట్ ముక్క, పండు, తాంబూలం, గాజులు, పూలు ఇవి అమ్మవారికి పెట్టి ఉద్వాసం చెప్తారు. లేదా జాకెట్ ముక్క, పండు, తాంబూలమైన పెట్టి అమ్మవారికి, అంటే వచ్చిన ఆడపిల్లని పూజ చేశాము, ఎంతో మర్యాద చేసాం, మళ్ళీ సాగనంపేటప్పుడు ఆ విధంగా పంపిస్తాం కదా పసుపు కుంకుమ పెట్టి అలా అనమాట. ఒకవేళ మీరు అవేమీ పెట్టలేకపోతే ఒట్టి తాంబూలం పెట్టండి. పూజ అయిన తర్వాత అది మీరే వాడుకోవచ్చు. చీర జాకెట్ పెట్టిన వాళ్ళైతే మీరే వాడుకోవచ్చు, లేదంటే ఎవరికైనా ఒక ముత్తైదుకు పిలిచిస్తామంటే అది ఇంకా సంతోషం, ఇచ్చుకోవచ్చు. మీ శక్తిని బట్టి చేసుకోండి. ఈ విధంగా అయితే ఉద్వాసం చెప్పాలి. తమలపాకు దీపారాధన కూడా చేయటం వల్ల ఇలా ఆటంకాలు ఏవైనా ఉన్నా తొలగిపోయి ఏవైతే కోరిక అనుకున్నారో మీరు వాటిలో మీకు విజయం లభిస్తుంది, మీరు అనుకున్న పనులు ముందుకు జరుగుతాయని ఒక నమ్మ నమ్మకం. అందుకనే తమలపాకు దీపారాధన ఈ నవరాత్రుల్లో ఒక్క రోజున పెట్టుకోవాలి. పూజలో పడుతున్న మంగళకరమైన వస్తువులు మళ్ళీ మళ్ళీ మీరు పూజకు వాడుకోవచ్చండి. మధ్యలో ఒక రోజు ఎప్పుడైనా శుద్ధి చేసుకోవచ్చు, లేదంటే పూజకి మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. ఈ నవరాత్రులు అయ్యే వరకు వాడుకొని తర్వాత శుద్ధి చేసి పెట్టుకొని మళ్ళీ ముందు మనకు శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి అప్పుడైనా మళ్ళీ వాడుకోవచ్చు. మరి ఇదండి మనం మూడవ రోజు జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు మనము చేసుకోవాల్సిన పూజా విధానము. అలాగే ఉద్వాసన ఎలా చెప్పాలి ఇవన్నీ కూడా నేను మంత్రాలతో సహా ఇచ్చాను కదా, ఏ మంత్రం చదువుకోవాలి ఏంటి అనేది. మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్లీజ్ లైక్ చేసి ఎవరికైనా షేర్ చేస్తే మరో పది మందికి మన ద్వారా ఈ వీడియో ఉపయోగపడి వాళ్ళు కూడా పూజను చేసుకోగలుగుతారు. మిమ్మల్ని ఫాలో అవుతున్నాక మేము కూడా అలానే చేస్తున్నామని చెప్తున్నారు. ఆ మాట చాలా సంతోషాన్ని ఇచ్చింది. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. శ్రీమాత్రే నమః.